అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ నవారా బియ్యాన్ని ఎలా వండుకోవాలి అనే ఒక విషయంపై మీకు ఒక ఈ వీడియో చూపిస్తున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. నవారా అనేది మరి ఇది సర్వరోగ నివారణి, అనేకమైనటువంటి జబ్బులు, ఇంచుమించు సుమారు ఒక 150 రకాల జబ్బులకు ఇది మందు. ఈ బియ్యం వాడడం వల్ల వీటినన్నిటి నుంచి మనము బయటపడవచ్చు. మరి ఈ బియ్యాన్ని ఎలా ఉడికించుకోవాలి? మొట్టమొదటిగా ఈ బియ్యాన్ని మామూలుగా వండడానికి పనికిరావు. సుమారు 12 గంటలు సేపు ఈ బియ్యాన్ని నీటిలో నానబెట్టి వాటిని ఉడికించుకోవాలి. అంటే రాత్రి బియ్యాన్ని నానబెట్టుకుంటే దాన్ని తెల్లవారి ఉడికించి అన్నంగా అవి ఉపయోగపడతాయి. అయితే ఏంటంటే ఈ బియ్యాన్ని రోజుకి ఒక పూట తినాలి, అది మధ్యాహ్నం లేదా ఉదయం. అంతేకాని ఇవి రాత్రి పూట ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఎందుకంటే ఇవి చాలా నిదానంగా జీర్ణమవుతాయి. ఇవి తీసుకున్న ఈ బియ్యంతో చేసినటువంటి అన్నాన్ని తిన్న 6-7 గంటల వరకు ఆకలి అనే ఇది అనిపించదు. తర్వాతను మధ్యలో స్నాక్స్ వైపు కానీ చిల్లర తిల్లు వైపు కానీ మన మనసు అనేది దృష్టి వెళ్ళదు. ఎందుకంటే కడుపు నింపుగా ఉంటుంది. మరి ఇలా ఈ బియ్యాన్ని 12 గంటల సేపు నానబెట్టుకుని వీటిని మన ఒక మట్టి పాత్రలో కానీ లేదంటే ఇత్తడి పాత్రలో కానీ వీటిని ఇలా అన్నంగా వండుకోవాలి. ఇది చాలామంది కొంతమంది ఎసరు పెట్టి ఆ ఎసట్లో ఈ నానబెట్టిన బియ్యాన్ని వేస్తారు. కొంతమంది మనం ఏ బియ్యం అయితే నానబెట్టామో ఆ బియ్యం నానబెట్టినటువంటి నీటితోనే కొంతమంది వండుతారు. ఈ రెండు విధానాల్లోనూ ఏ విధానంలో వండినా పర్వాలేదు. ఒక రకంగా ఆ నానబెట్టిన నీటిలో వండడం వల్ల ఏమవుతాయంటే ఆ బియ్యంలో ఉన్నటువంటి కరిగినటువంటి నీటిలో కరిగినటువంటి ఫైబర్స్ అన్నీ కూడా మళ్ళీ తిరిగి మనకు అందించడం జరుగుతుంది. మరి అంతేగాని ఈ అన్నాన్ని ఎప్పుడు కూడా వార్పు అన్నంగానే తీసుకోవాలి. ఈ అన్నాన్ని అత్యవసర అన్నం పెట్టకూడదు. ఇంకొక విషయం ఏంటంటే అన్నం ఉడికించేటప్పుడు దానిపైన మూత పెట్టకూడదు, మూత పెట్టి ఉడికించకూడదు. ఇది కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది ఉడకడానికి, ఇంచుమించు మినిమం ఒక అరగంట. చాలా నిదానంగా ఉడుకుతుంది. ఎందుకంటే బియ్యం చాలా దృఢమైనటువంటి గట్టి కోటింగ్ అంటే లేయర్స్ ఉన్నటువంటి ఈ బియ్యం. అందుకే ఎక్కువసేపు నానబెట్టాలి, ఎక్కువసేపు ఉడకబెట్టాలి.
ఈ బియ్యంలో ఎంత జీవం ఉంటుందంటే ధాన్యం కాకుండా బియ్యాన్ని పాతినా సరే మొలకొస్తుంది. అంటే అంత జీవం అనేది ఈ బియ్యంలో ఉంటుంది, అంత దృఢత్వం అనేది ఈ బియ్యంలో ఉంటుంది. సాధారణంగా చక్కెర వ్యాధిగ్రస్తులు ఈ బియ్యాన్ని తీసుకోవడం వల్ల ఇంచుమించు ఒక 6 మాసాలు కంటిన్యూస్గా తీసుకున్నట్లయితే ఇంచుమించు చక్కెర అనేది పర్సంటేజ్ అనేది నార్మల్కి వచ్చే అవకాశం అయితే ఉంది. మరి ఈ బియ్యాన్ని అన్న రూపంలో తీసుకోవచ్చు, పాయసం రూపంలో తీసుకోవచ్చు, పొంగల్ రూపంలో తీసుకోవచ్చు. అదేవిధంగా ఈ బియ్యంతో అటుకులు చేసుకోవచ్చు. ఈ బియ్యంతో నూక చేసుకొని ఆ నూకని ఇడ్లీ రవ్వగా ఉపయోగించవచ్చు. ఆ నూకని మనం ఉప్మాకి కూడా ఉపయోగించవచ్చు. అంతేకాకుండా ఈ బియ్యాన్ని డైరెక్ట్గా దోశలతో చేయొచ్చు. చాలా క్రిస్పీగా వస్తాయి ఈ బియ్యంతో దోశలు చేస్తే, చాలా టేస్ట్గా ఉంటాయి. అంటే అన్నం రూపంలో తినడానికి కొంతమంది ఇష్టపడరు, ఎందుకంటే ఎర్రగా పెద్ద గింజలు కనిపించడం వల్ల. అలా తినడానికి ఇష్టపడిన వాళ్ళు టిఫిన్ రూపంలో కూడా దీన్ని తీసుకోవచ్చు. తర్వాత ఈ బియ్యంతో అరిసెలు కూడా బాగా తయారు చేసుకోవచ్చు. ఇలా ఉడికించినటువంటి అన్నాన్ని ఇలా బాగా ఉడికిపోయింది చూడండి. అది ఉడికింది అనేది ఎలా తెలుస్తుంది అంటే ఇలాగ అన్నానికి పువ్వులాగా బద్దలవ్వాలన్నమాట గింజ. ఆ మెతుకు బద్దలయ్యి ఆ లోపల ఉన్నటువంటి తెలుపు పొర బయటికి, బయట ఉన్నటువంటి ఎరుపు పొర లోపలికి వెళ్ళేటట్టు ఇలా పువ్వులాగా వచ్చినప్పుడే మనకి ఆ అన్నం ఉడికినట్టు లెక్క అనమాట. ఇప్పుడు ఇలా వార్చినటువంటి అన్నాన్ని తీసుకుని దానిలో తేమ పోవడానికి ఇప్పుడు ఇందాక గిన్నె వేసుకున్నాం కదా, అలాగా గిన్నెలో వేసి వేడి గిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఇది చూడండి, ఇది తినే విధానం. ఈ అన్నాన్ని సాధారణంగా పప్పుతో తిన్నా చాలా రుచిగా ఉంటుంది. అన్నం అయితే రుచిగా ఉంటుంది, చూడడానికి కొంచెం ఇదని ఎర్రగా అనిపిస్తే అనిపించవచ్చు, కానీ అన్నం అయితే రుచిగా ఉంటుంది. పప్పుతో తినొచ్చు, కూరలతో తినొచ్చు, పులుసులతో తినొచ్చు, ఇగురులతో తినొచ్చు, పచ్చళ్ళతో తినొచ్చు, పెరుగుతో తినొచ్చు. కొంచెం చారుతోని కొంచెం తినడం అనేది కొంచెం టేస్ట్ కొంచెం అంత ఫ్లేవరు అనిపించదు. వీటితో తీసుకుంటే అన్నం చాలా బాగుంటుంది. సాధారణంగా ఈ అన్నాన్ని మనము తీసుకునేటప్పుడు మన పంటికి పని కల్పించాలి. 32 పళ్ళకి 32 సార్లు పని కల్పించాలి. ఒక ముద్దకి, ఒక ముద్దని 32 సార్లు నమిలితే కానీ ఈ అన్నం నోట్లోకి వెళ్ళదు. ఈ మన మార్కెట్లో దొరికిన బియ్యంలాగా ఇలా నోట్లో పెట్టుకున్న వెంటనే ఒక 4-5 సార్లు నమిలిన వెంటనే నోట్లోకి మెత్తగా అయిపోయి నోట్లోకి వెళ్ళిపోతాయి. కానీ ఇది అలా కాదు. ఈ అన్నాన్ని నిదానంగా నెమ్మదిగా తినాలి. మనము భోజనం అన్నిటికీ టైం కేటాయిస్తాం, కానీ భోజనానికి దాని టైం దానికి కేటాయించాలి. ఇంచుమించు ఒక 20 నిమిషాలైనా మనము భోజనానికి కేటాయించి నిదానంగా నెమ్మదిగా తిన్నట్లయితే ఈ అన్నం సాఫీగా జీర్ణమవుతుంది. అన్ని రకాల వ్యాధిగ్రస్తులు ఈ బియ్యాన్ని మనం వాడచ్చు. షుగర్ పేషెంట్సే కాకుండా ఆర్థరైటిస్ పేషెంట్స్, తర్వాత చాలా చాలా నరాల సంబంధిత వ్యాధులు ఉన్నటువంటి పేషెంట్స్, ఎవరైనా ఇంచుమించు సుమారు ఒక లిస్టే ఉంటుంది. 150 రకాలైనటువంటి జబ్బులను తగ్గించే ఔషధ విలువలు ఈ నవారా బియ్యంలో ఉన్నాయి. దీనిని నివారణని కూడా అంటారు, అసలు పేరు నివారణి. ఇది కేరళలో ఎక్కువగా ఆయుర్వేదంలో ఉపయోగించేటటువంటి బియ్యం. ఇవి చాలా వీటితో అనేక రకాలైనటువంటి ఆయుర్వేద చికిత్సలు కూడా చేస్తారు ఈ బియ్యంతో. ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఈ బియ్యాన్ని వాడితే జబ్బులు కొన్ని కొన్ని రుగ్మతలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి బయటపడవచ్చు. లేని వాళ్ళు వాటికి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి మర్చిపోవద్దు ప్లీజ్.